హలో అందరికీ, welcome back to our channel recipe with Usha. ఈరోజైతే ఎన్నో పోషకాలు ఉన్న ఉసిరికాయతో usirikaya pulihora అనేది చేసి చూపించబోతున్నానండి. ముందుగా అయితే ఈ పులిహోర కోసం అన్నాన్ని అయితే వండుకుందామండి. ఇలా బియ్యం కడిగి పెట్టుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే అన్నం పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడైతే ఉసిరికాయలు శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా అయితే తురుముకోవాలి. ఉసిరికాయలన్నిటినీ ఇలా తురుముకున్నదంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఈలోపు అన్నం కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే అన్నం ఇలా అయితే వేడిగా ఉంటుందని వేరే ప్లేట్ ఒకటి తీసుకుని అన్నం అయితే చల్లార్చుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం తురుము పెట్టుకున్న ఉసిరికాయ ఉంది కదండి, ఇందులో వేసేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. వేసుకుని ఇదంతా అన్నంలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిటికెడంత వరకు కూడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే పోపు వేసుకుందాము. పోపు కోసం స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి అయితే పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత పచ్చి వేరుశనగ గుళ్ళు అయితే వేసుకుంటున్నానండి. ఇవి ఫస్ట్ వేసుకోవాలి, పచ్చి కాబట్టి. ఇవి దోరగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. పచ్చనిపప్పు, మినప్పప్పు, ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు 4-5 పచ్చిమిరపకాయలు చీలికల్లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. 3 ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకున్నానండి. ఇలా ఒకసారి కలుపుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసి ఒక్కసారి ఇలా కలిపి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపు మొత్తం వేగిపోయినాక ఇప్పుడైతే ఈ పోపుని ఈ అన్నంలోకి ఇలా వేసేసుకోవాలి. ముందైతే గరిటతో కలుపుకోవాలి.
కాలుతుంది కాబట్టి. ఇలా కలిసిన తర్వాత చల్లారిపోయిన తర్వాత నేనైతే చేత్తోనే కలుపుతున్నానండి. ఏదైనా చేత్తో కలిపితేనే టేస్టీగా ఉంటుంది, అందుకని నేను చేత్తోనే కలుపుతున్నానండి. అంతేనండి, వెరీ సింపుల్గా ఎన్నో పోషకాలు ఉన్న ఉసిరికాయతో usirikaya pulihora అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది లంచ్ బాక్సెస్కైనా ఇలా త్వరగా అయితే చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా పేజీని ఫాలో చేయండి. మరొక రెసిపీతో మీ ముందు ఉంటాను. Recipe with Usha.